హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేసుకునే విధానం చూద్దామండి. ఇక్కడ నేను 3 కేజీలు చేపలు తీసుకున్నానండి. ఈ ఒకటే చేప తీసుకున్నాను, పెద్దది. ఈ 3 కేజీ చేపల్లోకి ఏమేమి వేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. ముందుగా అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని మంచిగా ఒక 4-5 సార్లు కడుక్కుంటే ఆ నీసు స్మెల్ అనేది మొత్తం శుభ్రంగా పోతుందండి.
ఇక్కడ చింతపండు అండి, చింతపండు నానబెట్టుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ అండి. ఇక్కడ టమాటా పేస్ట్ అండి. ఇది కొబ్బరి పేస్ట్ అండి. ఇది మిక్సీలో అల్లం చిల్లిపాయ పేస్ట్ అండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇక్కడ చేపల పులుసులో కావాల్సిన మసాలా అండి. ధనియాలు, చెక్క, లవంగ, మెంతులు, జీలకర్ర, మిరియాలు, అనాస పువ్వు, 2 యాలకులు అండి. ఇవన్నీ కలిపి రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. చూద్దామండి ఎలా చేసుకోవాలో ఏంటో. ఇక్కడ టమాటాలు నేను 6 టమాటాలు తీసుకున్నానండి. మీడియం సైజు అయితే అంటే 3 కేజీలు చేపలు కదండి, ఆ మాత్రం పడుతుంది. ఉల్లిపాయలు కూడా ఇక్కడ నేను 5 తీసుకున్నానండి, మీడియం ఇవి. 5 అయితే సరిపోతాయండి 3 కేజీల చేపలోకి. ఇక్కడ కొబ్బరి పేస్ట్ అండి. కొబ్బరి పేస్ట్ వచ్చేసి కొబ్బరికాయ నుంచి నేను సగం తీసుకున్నానండి. సగం తీసుకొని ఇక్కడ మిక్సీ పట్టుకున్నానండి. చింతపండు అండి ఒక 150 గ్రాములండి. అంటే కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ, ఒక 150 గ్రాములు అయితే సరిపోతుందండి.
చేసుకునే విధానం చూద్దామండి. ఏమేమి వేసుకోవాలి ఏంటనేది అండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. ఆ మసాలా దినుసులన్నీ చక్కగా వేపి పక్కన పెట్టుకుందామండి. ఎప్పుడైనా కానీ చేపల పులుసు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు తినే కొంది తినాలనిపిస్తుంది. బ్యాచిలర్స్కి కూడా చాలా ఈజీ మెథడ్లో ఈ చేపల పులుసు చేసుకోవచ్చండి. చేపల పులుసు చేసుకొని వాళ్ళకు కూడా ఈ మెథడ్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకుంటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా కుదురుతుందండి చేపల పులుసు అనేది. చేపల పులుసు ఎలా పడితే అలా చేసుకున్నా బాగోదండి తినేటప్పుడు. ఆ నీస్ స్మెల్ కానీ ఏంటో ఒక రకంగా ఉంటుందండి, తినబుద్ధి అవ్వదు. ఇలా చేసుకుంటే అంటే నీసు వాసన రాదా అంటారా? కానీ రాదండి. ఎందుకంటే మనం పెరుగు వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని లాస్ట్ టైంలో క్లీన్గా కడుక్కుంటాం మనం. అందుకని దానివల్ల ఏంటంటే ఆ వాసన అనేది రాదండి, చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది ఉండదు. నేను ఇప్పుడు అవన్నీ చూపించాను కదండి, నేను అవన్నీ కూడా శుభ్రంగా పేస్ట్ చేసుకొని ఒకేసారి కలిపే పెడతాను. నేను తాలింపు వేయటం చేయటం అయితే అలా చేయను, నేను అలా ఎప్పటికీ చేయను. ఎందుకంటే నాకు అలా ఇష్టం ఉండదండి. అలా చేస్తే ఏంటంటే ఆ తాలింపు వేసినాక ఆ ముక్కలు, ఆ తాలింపు అంతా ఉడికిన తర్వాత ముక్కలు వేయటం అనేది నాకు నచ్చదండి. ఎందుకంటే అలా చేస్తే నీసు వాసన అనేది కంపల్సరీగా వస్తుంది. అందుకే నేను చేయను అనమాట. అలాగా ఇలానే చేస్తాను, ఇలానే టేస్ట్గా ఉంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడతారండి. ఇప్పుడైతే శుభ్రంగా అదంతా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చేపల్లో ఏమేమి వేయాలి ఏంటనేది చూద్దామండి, వేసుకుందాం ఏమేమి కావాలో ఏంటనేది. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇది 5 ఉల్లిపాయలండి. టమాటా పేస్ట్ అండి, ఈ టమాటాలు కూడా మంచిగా పేస్ట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఇక్కడ కొబ్బరి పేస్ట్ అండి, కొబ్బరి పేస్ట్. కొబ్బరి వేసుకోవటం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి కర్రీకి, బాగుండిద్ది. ఇక్కడ అల్లం చిల్లిపాయ పేస్ట్ అండి, నేను అది మిక్సీలోనే ఉంచేసాను అనమాట, ఇంక వేరే గిన్నెలో ఎందుకులే అని చెప్పేసి. అల్లం చిల్లిపాయ పేస్ట్ అండి. దీంట్లో ఉప్పు కారం అవన్నీ కూడా వేసుకుందామండి. మనకి ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక టీ స్పూను, ఒక పావు స్పూను పసుపు వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నదంతా కడుక్కున్నాం కాబట్టి నేను కొంచెమే వేసాను పసుపు. ఇక్కడ మీకు సరిపోయినంత, అంటే దానికి కర్రీకి తగినంత కారం వేసుకోండి. మేము కారం ఎక్కువే తింటాం, నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను కారం అనేది. 3 కేజీలు చేప కాబట్టి ఎక్కువే పడుతుందండి కారం అనేది. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు తగినంత వేసుకొని, సాలకపోతే తర్వాత మళ్ళీ వేసుకోండి టేస్ట్ చూసుకొని. ఒకేసారి వేసుకున్నామంటే ఎక్కువ అవ్వచ్చు, అందుకే నేను ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే వేసాను. ఇదంతా ఒకసారి కలిపి పెట్టుకుందామండి. కలుపుకుంటే ఏంటంటే ఇవి కలుపుకుంటే ఉప్పు కారం అంతా పడుతుంది. తర్వాత పచ్చిమిర్చి నూనె ఇవి వేసుకొని శుభ్రంగా మళ్ళీ ఇంకోసారి కలయి పెట్టుకుందామండి.
చింతపండు పులుసు కూడా వేసుకుందామండి.
ఒకసారి మొత్తం కలయి పెట్టుకొని మొత్తం మంచిగా కలుపుకుందామండి. ముక్క ఎప్పుడైనా కానీ మంచిగా కలుపుకుంటే బాగా ఉప్పు కారం అంతా పట్టి తినేటప్పుడు మనకి ఆ టేస్ట్ అనేది బాగుండిద్దండి.
ఇక్కడ నేను మొత్తం కలిపి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం కారం సరిపోనట్టు అనిపించిందండి, అందుకని కారం కొంచెం వేసుకున్నాను. తలకాయ చూసారండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది తలకాయ. 4 రెబ్బలు కరివేపాకు అండి. కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఒకసారి మొత్తం కలయి పెట్టుకుందామండి. కలయి పెట్టుకొని స్టవ్ మీదకి ఎక్కించుకుందాం. చింతపండు పులుసు అండి. చింతపండు పులుసు మీకు పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఒక స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత వేసుకొని ఉడికించుకుందామండి. వచ్చేసరికి మసాలా దినుసులు పొడి చేసుకొని పెట్టుకుందామండి. మిక్సీ పట్టుకుందాం. పొడి చేసుకున్నామండి. ఈ పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాం దీన్ని. గెంట్లు అవి పెట్టి కలుపుకోకూడదండి. గెంటి పెట్టి కలిపితే మొత్తం చిదురు చిదురు అయిపోతుంది ముక్క అంతా. శుభ్రంగా ఇలా పట్టుకొని చక్కగా ఇలా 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 అనుకోవాలి.
ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. గెంట్లు అవన్నీ పెట్టి తిప్పకూడదండి. గెంటి పెట్టి తిప్పితే ఏమవుతుందంటే ముక్క అంతా చిదురైపోతుంది, ముక్క మంచిగా ఉండదండి. ఇలాగా గుడ్డ పట్టుకొని చక్కగా ఇలా తిప్పుకుంటే మంచిగా ఉడుకుతుందండి, అంతా కలిసిపోతుంది.
ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి మూత తీసుకొని చూసుకుందామండి. అయిపోయింది, ఇది చక్కగా ఉడికిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చేపల పులుసు.
మనం పట్టి పెట్టుకున్న మసాలా అవన్నీ వేద్దామండి పొడి.
చక్కగా అసలుకి బాగా ఫ్లేవర్ అయితే మామూలుగా లేదండి. ఆకలి మా వాసనకే ఆకలి బాగా వేసేస్తుంది. ఆ మసాలా పొడి అనేది వేసుకుందామండి.
ఈ మసాలా పొడి వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి.
చక్కగా ఎంత కావాలో అంత తీసుకొని మసాలా పొడి మంచిగా వేసుకుంటే ఆ మసాలా పొడి అంతా ముక్కలకు పట్టి చాలా బాగుండిద్దండి.
కొత్తిమీర కూడా వేసేసుకుందామండి.
ఒక్కసారి కలుపుకుందామండి. మళ్ళీ
ఒకసారి కలదిప్పుకుందాం. ఇందాక చూపించా కదండి, అలానే తిప్పుకోవాలి, గెంట్లు గట్ర పెట్టకూడదు.
మసాలా పొడి కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒక్కసారి కలుపుకొని పెట్టేసుకుందామండి.
కర్రీ అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు ఉంచుకొని దింపేసుకుంటే అయిపోద్ది. చూడండి, ముక్క అసలు చిదురు అవ్వలేదు. ముక్క అయితే చాలా బాగుంది. నేను మీకు ఒకటి తీసి చూపిస్తున్నా, చూసారా ఎంత బాగా ఉడికిందో. ఎప్పుడైనా చేపల పులుసు ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు, అంత రుచిగా ఉంటుంది. Thank you friends, please watching. అయిపోయిందండి చేపల కూర. ఇంతే అండి, దీని ప్రాసెస్ వచ్చి ఇంతే అండి. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.